అందరికీ నమస్కారం. నా పేరు ముట్టుకూరు జగపతి. నేను చిత్తూరు జిల్లా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. అతి తక్కువ టైంలో పది రోజులున్న వ్యవధిలో నాకు సీట్ అనౌన్స్ చేసిన పిసిసి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారికి నా పాదాభివందనాలు తెలుపుకుంటూ, ఈ అతి తక్కువ టైంలో నాకు సీటు వచ్చినా నన్ను ఆదరించి ముప్పై వేల పైచిలుక ఓట్లు అందించిన ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క అభిమాని అభిమానులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలకి, షర్మిలమ్మ గారిని పెట్టిన మానసిక వేదనకి ఆమె శాపనార్థాలనే ఆ పార్టీ భూస్థాపితానికి నాంది పలికింది. ఒక ఆడబిడ్డ కన్నీళ్లు గారిస్తే దాని విపత్తు ఎంత రేంజ్లో ఉంటుంది ఈరోజు అర్థం చేసుకుంటారని ఆలోచిస్తూ, మరి ముఖ్యంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, పవన్ గారిని మరి ముఖ్యంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే వ్యక్తిగతంగా పవన్ గారు అంటే నాకు చాలా ఇష్టం. లాస్ట్ టైం కలిసి కూడా పనిచేసాం. పవన్ గారిని వ్యక్తి తెలిసిన వార్డు మెంబర్ కూడా గెలవను గెలవను అని కామెంట్ చేసినాడు. ఒంటరిగాని ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ని, స్టేట్ గవర్నమెంట్ని ఏకం చేసి ఆంధ్రప్రదేశ్లో ఆయన అనుకున్న మాట భూస్థాపితం చేస్తా వైసీపీ అన్న మాట నిలబెట్టుకున్న పవన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మేము మాకు బలాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరు, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి, మాకు ఇంత శక్తినిచ్చి ముప్పై వేల ఓట్లు సంపాదించి సంపాదించడానికి కృషి చేసిన ప్రతి ఒక్క ఓటర్కి తెలుపుకుంటున్నాం. కార్యకర్తలు కూడా వినియోగించుకుంటాం. తక్కువ టైం కాబట్టి అందరూ కలవలేకపోయినాం. ఒక రకంగా అది మాకు కూడా ఇబ్బందే. తప్పకుండా వచ్చే భవిష్యత్తులో అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మా వంతు కృషి కాంగ్రెస్ పార్టీకి మేము షేర్ చేస్తామని, మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈరోజు సెంట్రల్లో అమోఘంగా ఆయన రేంజ్ పెరిగిపోయి రెండు చోట్ల మూడు మూడు లక్షల పై చిలుక ఓట్లతో గెలిచాడు. కాబట్టి రాహుల్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, షర్మిలమ్మ గారి నాయకత్వంలో నడుచుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ, జై రాహుల్ గాంధీ.